ఇక్కడ కూడిన ప్రియందరికీ నా మరొకపూర్వక వందనములు చెల్లిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘ కాపరికి, పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయితే ఇన్ని సంవత్సరాలుగా మనం గుడ్ ఫ్రైడేకి చర్చి వస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వస్తున్నారు? చాలా ఇయర్స్ నుంచి గుడ్ ఫ్రైడేకి వస్తున్నారు కదా. గుడ్ ఫ్రైడే అంటే ఏంటో అందరికి తెలుసు. ఏంటి? ఏసయ్య ఏసైకి సిలువేసిన రోజు. Very good. ఇంకా ఏసై సిలువలో మరణించిన రోజు. ఇంకా ఎస్, ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన రోజు. ఓకే, రక్షణనిచ్చాడు. Very good. అయితే ఏసయ్య సిలువలో ఎన్ని పా ఎన్ని మాటలు మాట్లాడాడు? ఏడు మాటలు. ఎన్ని? ఏడు మాటలు. ఆ ఏడు మాటల్ని రెండుగా డివైడ్ చేస్తే మూడు మాటలు యేసు ఇతరుల కొరకు చెప్పాడు, మిగతా నాలుగు మాటలు ఏం ఎవరి కోసం చెప్పాడంటే ఆయన కొరకు ఆయన చెప్పాడు. అయితే దాంట్లో రెండు ఆల్రెడీ మనం విన్నాము. మొదటి మాట ఏంటిది? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు, క్షమించండి. రెండవది పరదేశులను. మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనము చదువుకుందాం. యేసు తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. గుడ్. ఓకే, ఇక్కడ ఈ మాటకి అర్థం ఏంటంటే అప్పగించాడు. ఏం చేశాడు యేసయ్య? తన తల్లిని తను ప్రేమించిన శిష్యునికి అప్పగించాడు. అయితే ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను గురించి మనం మాట్లాడుకుందాం. ఇది క్రిస్మస్ కాదు, కానీ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మనం తెలుసుకోవాలి యేసు ఎలా పుట్టాడు. ఒక కన్యక గర్భమున జన్మించాడు. ఎలా జన్మించాడు? కన్యక గర్భవతి అయి కుమారుని కను అని బైబిల్లో ఉంది కదా. ఎవరికి పుట్టాడు? కన్యకు జన్మించాడు. అయితే ఆ దినమున యూదా దేశంలో అంటే యెరూషలేములో ఆ ప్రాంతంలో మనం ఇప్పుడు అంటే మనకి అంత లేదు కానీ అవగాహన, ఆ టైంలో పెళ్ళి కాకుండా ఎవరైనా గర్భం ధరిస్తే అది చాలా అవమానంగా ఉండేది. ఏం లేని వాళ్ళని మనం అన్ని వాళ్ళు అలా అంటా వీళ్ళు ఇలా అంటా అంటాం. కానీ మరి మరియా ఏం చేసింది? పరిశుద్ధాత్మ దేవుని వలన గర్భము ధరించి కుమారుని కనింది. ఆయనకి ఏమని పేరు పెట్టారు? యేసు అని పేరు పెట్టారు. ఓకే, ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు మనకి మూడవ మాటలో. ఎవరు అంటే ఒకటి యేసుక్రీస్తు ప్రభువు, రెండవది తల్లి అయిన మరియా, మూడవది తను ప్రేమించిన శిష్యుడు. ముగ్గురు కనిపిస్తున్నారు. అయితే యేసు ప్రభు ముప్పై సంవత్సరాలు తన ఇంట్లో ఉన్నాడు. మిగతా మూడున్నర సంవత్సరాలు సేవ చేశాడు. ముప్పై సంవత్సరాలు కూడా యేసుక్రీస్తు ప్రభు తన ఇంట్లో ఉండి తన తల్లిదండ్రు తల్లిదండ్రుల్ని ప్రేమించాడు, వాళ్ళని గౌరవించాడు, వాళ్ళని వాళ్ళ క్షేమక్షమాచారాలు అన్నీ చూసుకున్నాడు. అయితే ఒక్కసారి హిస్టరీకి వెళ్దాం. అంటే యేసు ప్రభు యొక్క చరిత్ర బైబిల్లో ఎక్కడ ఎలా రాసి ఉందంటే, ఆ రోజు ఆ రోజుల్లో యేసు ప్రభుకి మనకి మధ్యన సంబంధము అంటే ప్రభు తండ్రి పరలోకమున్న తండ్రికి మనకు సంద సంబంధం తెగిపోయింది. ఎప్పుడు ఎప్పుడు ఫస్ట్ పాపం ఎక్కడ జరిగింది? ఫస్ట్ ఎక్కడ జరిగింది? ఏదైనా తోటలో జరిగింది. సో అప్పుడు ఒక స్త్రీ వలనే జరిగింది కదా. ఎవరి వల్ల జరిగింది? ఒక స్త్రీ వలన జరిగింది. ఆమె ఎవరు? అవ్వ. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక స్త్రీ గురించి మనం మాట్లాడుకున్నాం, ఆమె మరియా. ఈమె కూడా అసలు పాపం లేనిదై ఉన్నది. అప్పటి వరకు ఆమె అసలు మగవారినంటే ఏంటో తెలియదు ఆమెకి, కన్యగా ఉంది, షీజ్ వర్జిన్. అయితే ఆమె గర్భం దాలించింది. యాక్చువల్గా ఆమెకు అప్పటికి ఇంకా వివాహం కాలేదు, కానీ ఒకరితో ఆమెకు నిశ్చయం అంటే నిశ్చితార్థం చేయబడింది, ఎంగేజ్మెంట్ అయింది ఆమెకి. ఏమైంది? ఎంగేజ్మెంట్ అయింది. ఆయన ఎవరు? యోసేపు. Very good. అయితే యేసుప్రభు పుట్టిన తర్వాత వారిద్దరికి వివాహం చేయబడింది. వారికి నలుగురు పిల్లలు పుట్టారు. ఎవరు వారి పేరు? సండే స్కూల్ పిల్లలు చెప్పాలి మీరు. సరే, ఒక్కసారి మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనము చదవండి. పద్దెనిమిదో అధ్యాయం నుంచి చదవండి. ఆ ఆ ఆ ఆ ఆ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. యేసుక్రీస్తు ప్రభువు ఇక్కడ బైబిల్లో చెప్పారు, కానీ బైబిల్ని ఏమంటారు? భూత పుస్తకం అని అందరు బయట మాట్లాడుతూ ఉంటారు, నీచంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇది ఒక భూత పుస్తకం అని నోటుకొచ్చింది వాగుతూ ఉంటారు. కానీ ఇక్కడ స్పష్టంగా రాసింది ఏమంటే, ఆమె ఎలా గర్భం దాలించింది? ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఫ్యామిలీ హిస్టరీకి వద్దాం. యేసు ప్రభు ఈమెకు పెళ్ళయింది, భర్త ఉన్నాడు, తర్వాత పిల్లలు పుట్టారు. ఫ్యామిలీ ఉందా లేదా? మరియాకి ఉందా లేదా? కుటుంబం ఉందా లేదా? ఉంది. మరి యేసుప్రభు చనిపోతూ చనిపోతూ సిలువలో ఇదిగో నీ కుమారుడని యోహాను గారికి ఎందుకు అప్పగించాడు? అసలు యోహాను గారికి ఎందుకు అప్పగించాల్సి వచ్చింది అంటే, ఒక్కసారి యోహాను సువార్త ఏడు ఏడో అధ్యాయము ఒకటి ఎనిమిది.
యోహాను సువార్త ఏడో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వరకు చదవండి ఒక్కసారి. అటు తరువాత యూదులు ఆ సంచరింపనొల్లక చాలు. ఒక నిమిషం మళ్ళీ చదవండి, కింద అధ్యాయం చదవండి, దాని తర్వాత అధ్యాయం. ఆయన సహోదరులు క్రియలు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలము విడిచి యూదాయకు మెల్లము. అక్కడ పై అధ్యాయంలో ఏముంది? ఆల్రెడీ యూదా దేశానికి వెళ్తే ఏసైను చంపేస్తారంటారు. అసలు ఏసైను ఎందుకు చంపాలనుకుంటున్నారంటే, ఆయన దేవాలయంలోకి వెళ్ళి అవన్నీ పడగొట్టేసి నేను మూడు దినాల్లో కడతానంటున్నాడు, నేనే యూదుల రాజు అంటున్నాడు, నా వల్లనే రక్షణ వస్తుందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ చూసిన తన కుటుంబ సభ్యులు యాక్సెప్ట్ చేయలే ఏసైని. ఏం చేయాలా? యాక్సెప్ట్ చేయలే, ఏసైని నమ్మలా. ఎవరంటే తన సొంత సహోదరులు ఆయన నమ్మల. ఆయన మీద ద్వేషం వచ్చింది. ఎందుకంటే ఆయన దేవుడు దేవుడు అని అందరూ గొప్ప చేస్తున్నారు, పొగుడుతున్నారు. మన ఇంట్లో కూడా మనల్ని ఎవరైనా బాగా పొగిడారనుకో, మన అన్నయ్యలకు కానీ మన అక్కలకు కానీ చెల్లెలకు కానీ కోపం వస్తుంది. మా మమ్మీ ఎప్పుడు మా అక్కనే పొగుడుతుంది, మా మమ్మీ ఎప్పుడు మా చెల్లినే పొగుడుతుంది, మా అన్నయ్యనే పొగుడుతుంది, నన్ను ఎప్పుడు పొగరు అనేసి మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఇక్కడ వాళ్ళ తమ్ముళ్ళు కూడా యేసుని అంత గొప్పగా చూస్తున్నందుకు వాళ్ళు ద్వేషపడ్డారు, వాళ్ళ మనసులో అనుకున్నారు. వాళ్ళు యేసుక్రీస్తుని ఇంకా అంగీకరించలేదు. ఆయన చెప్పిన బోధలు విన్నారు కానీ వాళ్ళు ఆచరణ చేయలేదు. అందుచేతన ఆయన తండ్రి తల్లిని బట్టి ఆలోచించాడు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ యేసుప్రభు ఒక తల్లిని గురించి చూస్తే ఆమెకు ఎందుకు అంత ప్రాధాన్యత ఇచ్చాడు, ఎందుకు ఇవ్వాలి? ఆయన వచ్చిన పర్పస్ ఏంటి? పరలోకం నుంచి ఆయన ఇక్కడికి వచ్చిన మిషన్ ఏంటి అంటే, నీ కొరకు నా కొరకు చనిపోవడమే. ఆయన కన్యక గర్భవతి అయింది, కనింది, ఆమె బాధ్యత అక్కడి వరకే, పెంచింది, ముప్పై సంవత్సరాల వరకు ఆయన చూసుకున్నాడు. కానీ దాని తర్వాత ఆయన ఇల్లు ఇచ్చి ఎక్కడికి వెళ్ళాడు? సేవలో ఉన్నాడు కదా. ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరములు. అయినా కూడా ఎందుకు తల్లికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు అంటే, తల్లి గర్భంగా ఉన్నప్పుడు ఎన్నో అవమానాలు పడింది, ఎన్నో నిందలు, ఎంతోమంది దూషణ, అసలు నిలువ నీడలేని పరిస్థితిలో మరియా యేసుప్రభుని కనింది. అవన్నీ యేసుప్రభు జ్ఞాపకంగా వచ్చి నా తల్లి ఒంటరిదైపోయిందని. ఎందుకంటే ఆ సిలువ వేయటం టైంలో యోసేపు గారు కూడా లేరు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా యేసుక్రీస్తుని యాక్సెప్ట్ చేయలా. అవన్నీ దేవుడు ఆలోచించాడు. అవన్నీ ఆలోచించి యేసుప్రభు నా తల్లి ఒంటరిగా ఉండకూడదు. ఎందుకంటే మరియా ఫస్ట్ బోర్న్ యేసుప్రభు పుట్టాడు, ఆమెకి ఫస్ట్ గర్భం వల్ల యేసుప్రభు. నిజంగా ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు వాళ్ళ బాబును పాపను చూసుకుని ఎంత మురిసిపోతూ ఉంటారో, ఎంత ఆనందపడుతూ ఉంటారో కదా. అమ్మ అని ఫస్ట్ అనిపించుకున్నప్పుడు ఆ మదర్కి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, ఎంత జాయ్గా ఉంటుందో ఆ ఇంట్లో అంతా సంబరాలే కదా. సో అలాంటి అలాంటి సమయంలో మరియా సంబరాలు ఏం చేసుకోలేదు. ఎందుకంటే లోకమంతా వ్యతిరేకంగా ఉంది. ఆమె అవమానాలు పడుతూ, నిందలు పడుతూ, వేదనతో ఆమె యేసు ప్రభును కనింది. ఎందుకు? తండ్రి చిత్తము జరిగించుటకు ఆమెను ఏర్పరచుకున్నాడు, ఆమెను ఏర్పరచుకున్నాడు. ఈరోజు ఆమె ఎన్ ఆమె దుఃఖించడం యేసయ్య చూశాడు. ఆమె కట్ ఆమెకు ఒక మాట, ఒక సువార్త చెప్తాడు. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఐదో వచనం ఒకసారి చదవండి. చెప్పాను. ఏంటక్కడ ఒక వర్డ్, ఖడ్గం దూసుకుపోతుందని చెప్పారు. అది యాక్చువల్గా ఎలా ఉందంటే వినడానికి ఒక శాపం, ఒక బ్యాడ్ వర్డ్ లాగా అనిపిస్తుంది కదా, నీకు దెబ్బ తగులుతుంది అన్నట్టుగా ఉంది కదా. కానీ పైన ఒకసారి చదవండి, ముప్పై నాలుగు చదవండి. దీవించి చాలు. దీవించి అంటే it's blessing. ఏంటి ఇక్కడ కత్తి గుచ్చుకుంటుంది, నేనేమో బ్లెస్సింగ్ అంటున్నాను? ఎందుకంటే దేవుని నిమిత్తమైన ఏ శ్రమ అయినా సరే అది మనకి దీవెన అని అర్థం. ఇక్కడ తల్లి బాధపడుతుంది, కానీ అది దీవెనే ఆమెకి. కానీ మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ అమ్మ వేదన పడుతుంది. ఎవరైనా మీరు ఒకసారి ఆలోచించండి, మీ ఇంట్లో ఎవరినైనా మీ అబ్బాయిని అరెస్ట్ చేశారండి, పలానా జైల్లో ఉన్నాడంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా? బాధపడతారు. వాళ్ళు ఏ తప్పైనా చేయని, వాళ్ళు అరెస్ట్ చేశారు, పలానా చంచల్గూడ జైల్లో ఉన్నాడు అంటే మీరు ఎలా ఉంటారు, ఎలా ఫీల్ అవుతారు? బాధపడతారు. అలాంటిది ఇక్కడ యేసుప్రభుని ఏ దోషము చేయలేదు, నిర్దోషి అయిన యేసును సిలువ వేస్తున్నాడు. అప్పటికి పొంతు పిలాతు అడుగుతాడు ఏమనంటే, మీకు బరబ్బా కావాలా యేసే కావాలంటే? వీళ్ళు ఏమన్నారు, మాకు బరబ్బా కావాలి, యేసు వద్దు, సిలువ వేయండి వేయండి అని అరిచారు. ఎవరైతే ఆ మట్లాదివారం రోజు మనం ఏమంటాం, ఓసన్నా నీకు జయము, ఆ జయము జయము కొట్టిన ప్రజలే ఇక్కడ యేసయ్యకు సిలువ వేయండి వేయండి అన్నారు. కేకలు వేశారంట, నార్మల్గా చెప్పలా, గట్టి గట్టిగా అరిచారు. వాళ్ళ కేకలే జరిగాయి, యేసయ్యకు సిలువ వేశారు. వేలాడుతున్నాడు అక్కడ. తండ్రి ఏం చేసింది, సిలువ దగ్గరకు వచ్చింది. సిలువ దగ్గరకు వచ్చి నిల్చొని ప్రభువుని చూసింది, వెల్లాడిపోతుంది. తన గుండెలో ఆల్రెడీ ఖడ్గం దూసుకుపోయింది. మరి ఇంత వేదన పడుతున్న తల్లిని ఎవరైనా వదిలే మనమైతే ఏం చెప్తాం, అమ్మ నేను అసలుకే నాకు రెండు మేకులు కొట్టారు, కాళ్ళకి ఇలా నేను వేలాడుతున్నాను, నువ్వు నాకెళ్ళి చూస్తావేంటి, నా నా వల్ల కాదు అనేస్తాం. నేనే శ్రమ పడుతున్నా, రక్తం మొత్తం కారిపోతుంది, నేను అసలు ఏమీ చేయలేని పరిస్థితి అంటాం. కానీ యేసుప్రభు అలా ఉండలా.
ఆమె పట్ల ఆమె పట్ల ఏం చూపించాడంటే ప్రేమను, జాలిని, బాధ్యతను చూపించాడు. తల్లిని ఆల్రెడీ ఆయన చేసిన మిషను, ఆయన వచ్చిన పని అయిపోయింది, సిలువ వేయబడ్డాడు. కానీ ఆయన ఏం చేశాడంటే పరలోకమున్న తండ్రి చిత్తం ఎలా అయితే నెరవేర్చాడో భూలోక సంబంధమైన తన తల్లి బాధ్యతను కూడా నెరవేర్చి తను సమానము చేశాడు. Is a balancer. ఏం చేశాడంటే బ్యాలెన్స్ చేశాడు, తన పనిని కంప్లీట్ చేశాడు. మనం కూడా మనం చదువుకుంటాము, పనులు చేస్తాము, వదిలేస్తాం, ఇంట్లో తల్లిదండ్రులు వదిలేస్తూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం వాళ్ళ ఆరోగ్యం గురించి. ఎవరైనా ఎలా ఉంది మీ మమ్మీ అంటే బాగానే ఉంది, బాగానే ఉంది అంటూ ఉంటామా లేదా? సో కానీ మనం యేసుక్రీస్తుని ప్రభుని ఎరిగిన వ్యక్తులుగా మనం మనం సరి చేసుకుంటూ ఉండాలి, సరిదిద్దుకుంటూ ఉండాలి. ఇక్కడ ఆయన చనిపోతున్న పరిస్థితిలో ఉండి కూడా తల్లిని మర్చిపోలేదు. ఎవరికి ఇచ్చాడు అంటే ఇక్కడ మూడో వ్యక్తి ఎవరు కనిపిస్తున్నారు మనకి? యోహాను గారికి ఇచ్చాడు. యోహాను గారికి ఎందుకు ఇచ్చాడు అంటే పన్నెండు మంది శిష్యుల్లో అందరూ చెదిరిపోయారు. యేసుని సిలువ వేస్తున్నారు, అప్పగించారు అన్న టైంకి ఎవరూ లేరు, భయపడిపోయారు. మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పి, మాకేమవుతుందో అని చెప్పి ఏమైపోయారంటే భయపడిపోయారు, భయపడి చెదిరిపోయారు. యోహాను కూడా చెదిరిపోయిన వాడే. కానీ ఆయన ఎలా వచ్చాడంటే వెనక్కి తిరిగి ప్రేమ, దేవుని ప్రేమను చూసిన వ్యక్తి, దేవుని ప్రేమను చూసి ఆయనను బలవంతపరిచింది, నేను వెళ్ళకూడదు అని ఆయన వెనక్కి తిరిగి వచ్చేసాడు. వచ్చి ఎక్కడి నుంచున్నాడు? సిలువ దగ్గర నుంచున్నాడు. ఆయన ఎందుకు మనం మామూలుగా వింటాం, ఇక్కడ పదం ఏముందంటే ఆయన యేసు ప్రేమించిన శిష్యుడు. వావ్, మంచి ఓడు కదా అది, మంచి పదం. యేసయ్య ప్రేమించాడంట. ఏ యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడా, నిన్ను ప్రేమిస్తున్నాడా అంటే మన దగ్గర ఆన్సర్ లేదు. కానీ యోహాను గారిని అడిగితే మాత్రం ఇక్కడ వాక్యం చూపిస్తాడు. యేసు ప్రేమించిన శిష్యుడు కదా, ఆయన ప్రేమించాడు. He loved John, he loved John. ఎందుకు ప్రేమించాడంటే నమ్మకంగా ఉన్నాడు. ఎంత నమ్మకంగా ఉన్నాడంటే శ్రమ వచ్చిందని పారిపోలా, ఒకళ్ళు పారిపోయినా మళ్ళీ తిరిగి వచ్చాడు. నా దేవుడు నాకున్నాడని చెప్పి నమ్మాడు. నమ్మి తిరిగి ఎక్కడికి వచ్చాడంటే యేసు దగ్గరకే వచ్చాడు. మనం కూడా శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, దేవుని సన్నిధికి రాము, ప్రార్థన చేసుకోము, మర్చిపోతాం యేసుని. కానీ మనకు దేవుడు చెప్తున్నాడు, నేనే ఆశ్రయదుర్గము అని చెప్తున్నాడు, నేనే నిన్ను నమ్మదగిన కోట అని చెప్తున్నాడు. ఆయన నమ్మకమైన వ్యక్తి అని యోసేపు యోహాను ఎలా అయితే నమ్మాడో మనం కూడా అలా నమ్మాలి. ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే ఆయనలో ఒక మంచి క్వాలిటీ అనేది మనం చూస్తాం. ఆయనలో లోబడే స్వభావం ఉంది. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై రెండు.
ఫాస్ట్గా తీయండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేను ఇరవై రెండవ వచనం. అందుకు సమూయేలు, ఆ ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్టు ఆ వలన ఆయన సంతోషించిన ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు ఆ మాట వినుటయు శ్రేష్టము. ఇక్కడ విన్నాడు కదా యేసయ్య, ఇదిగో నీ తల్లి అని చెప్పిన వెంటనే హెసిటేట్ అవ్వలా, సందేహపడలా, రివర్స్లో క్వశ్చన్ చేయలా, లోబడి తన ఇంట దాని కింద కూడా ఏముంటుందంటే, ఈ గడియ నుండి ఆ శిష్యుడు తన ఆమెను ఇంట చేర్చుకున్నాడు. ఈ గడి అంటే అట్ that time, అక్కడి నుంచే ఆ క్షణము నుండే తన ఇంట చేర్చుకున్నాడు. He obey to God's word. దేవుని మాటకు లోబడ్డాడు. లోబడ్డమే కాదు, నమ్మకమైన వ్యక్తిగా యేసు ప్రభుకు కనిపించాడు యోహాను గారు. అందుకే మనం కూడా నమ్మకమైన వారికే కదా ఏదైనా బాధ్యత ఇస్తాము. ఇప్పుడు ఏదైనా చెప్పాలంటే పని చేస్తారు వీళ్ళు, వీళ్ళు బాధ్యతగా నెరవేరుస్తారు, నమ్మకంగా ఉంటారంటేనే కదా వాళ్ళకి కూడా మనము బాధ్యత ఇస్తాము, ఊరికే ఇచ్చేయం కదా. అలాగే ఇక్కడ కూడా యేసయ్య యోహాను చూసి నమ్మాడు, ప్రేమించడమే కాదు ఆయన నమ్మాడు. అయితే ఇక్కడ మామూలుగా ఎందుకు ఇంతగా నమ్మాడు అంటే, యోహాన్ని పిలుచుకున్న దినము ఆయన సమస్తాన్ని విడిచేసి యేసు కొరకు వచ్చేసాడు. ఎలా అయితే మరియా కూడా సమస్తాన్ని వదిలేసుకుంది, తన కుటుంబాన్ని వదిలేసుకుంది. యేసు ప్రభు సిలువలో వేయబడుతున్నాడు అని తెలిసినప్పుడు తన కుటుంబాన్ని వదిలేసింది. ఎందుకు వదిలేసిందో ఆమెకే తెలియదు, కానీ యేసు సిలువలో ఏడుస్తూ అక్కడ బాధపడుతున్నాడు అని చూడలేక వచ్చేసింది. అలాగే యోహాను కూడా తన సమస్తాన్ని విడిచిపెట్టాడు. ఏది ఏమైనా కానీ నేను యేసుతోనే ఉండాలి, ఆయన చివరి క్షణం వరకు, నా చివరి క్షణం వరకు నేను ఆయనతోనే ఉంటానని సిలువ దగ్గరకు వచ్చాడు. ఇక్కడ చూస్తున్నాం ఏంటంటే అంతటి ధన్యత. ఇక్కడ ఏమన్నా వర్డ్ ఉంది అక్కడ, శ్రేష్టము అని ఉంది. మాట వినుట శ్రేష్టము. మనం ఎవరైనా మాట చెప్తే అసలు వినం, అవునా కదా? వింటామా? వినము. కానీ ఇక్కడ యోహాన్ గారు విన్నారు, లోబడ్డాడు. ఇన్స్టెంట్గా వెంటనే తన తల్లిని ఇంటగా చేర్చుకున్నాడు. ఇక్కడ ఇదిగో నీ తల్లి అనే మాటకు కేవలము భౌతికంగా ఇవ్వడం కాదు, కానీ ఆత్మీయత ఆత్మీయంగా ఆలోచిస్తే ఆమె ఒక ఆత్మీయ తల్లిగా కూడా ఇవ్వబడ్డారు.
ఆత్మీయత తల్లి అంటే సంఘం గురించి మాట్లాడుతున్నాడు యేసు ప్రభు, మన కోసం మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏదైనా లోటు, ఎందుకంటే మరియా జీవితంలో యేసు ప్రభు లేకపోతే అదొక లోటే, ఆమెకు ఒక గాయమే. ఖడ్గము ఆమె మనసులోకి దూరిపోయింది, ఖడ్గము ఆమె మనసుని చీల్చింది, ఆమెకు ఒక గాయమైంది. సో గాయమును కట్టవాడు యేసే. ఎక్కడున్నప్పుడు ఆయన సిలువ దగ్గరకు వచ్చింది. ఎక్కడికి వచ్చింది? సిలువ దగ్గరకు వచ్చింది. ఈరోజు మనం కూడా ఎన్నో బాధలు పడి ఉండొచ్చు, మన మనస్సు ఎంత వి ఎన్నో విధాలుగా గాయపడి ఉండొచ్చు, ఎవరూ లేరు నాకు అనుకొని ఉండొచ్చు. కానీ యేసు ఇక్కడ చెప్తున్నాడు, నేనున్నాను, నీ నా చిత్తం నీ జీవితంలో జరిగించడానికి నేను రెడీగా ఉన్నానని మాట్లాడుతున్నాడు. యోహాను గారికి అంత శ్రేష్టమైన బాధ్యతను అప్పించడమే కాదు, శిష్యులందరూ హతసాక్షులయ్యారు, కానీ యోహాను గారు హతసాక్షిగా అవ్వలేదు. ఆయనకి పరలోక రాజ్యము గురించి నా విశేషణం అంత జ్ఞానం ఆయనకిచ్చి ఆయనను ప్రకటన గ్రంథం రాయించడానికి రాయించారు ఆయన చేత. ఎంత బ్లెస్సింగ్ కదా, ఎంత బ్లెస్సింగ్ కదా. ఒక్క మాట వినడం వల్ల ఇంత బ్లెస్సింగ్ వస్తుందంటే మనము ఎందుకు ఆలోచిస్తున్నాం? మనం ఉన్నామా? ఆమ్ I like John? నేను యోహాన్ లాగా ఉన్నానా? ఏసై ఏదని చెప్తే దేవుని పనిలో నాకు ఏదైనా ఉంటే నేను చేసే వ్యక్తిగా ఉన్నానా? ఒకసారి సెల్ఫ్ క్వశ్చన్ వేసుకోండి. మనల్ని దేవుడు గద్దిస్తున్నాడు, నువ్వు ఉన్నావా? నువ్వు నిజాయితీగా ఉన్నావా? నమ్మకంగా ఉన్నావా? చర్చిలో నమ్మకంగా ఉన్నావా? చర్చి బయటకు వెళ్ళాక నమ్మకంగా ఉన్నావా? నువ్వు చేసే పనిలో నమ్మకంగా ఉన్నావా? నువ్వు ఒకవేళ గవర్నమెంట్ జాబ్ ఆల్రవేమో, నువ్వు సంతకం చేసేటప్పుడు నీతిగా నిజాయితీగా ఉన్నావా? ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. మనం చేసే ప్రతి పనికి పరలోక రాజులో రాయబడుతుంది. Everything we have to say, చెప్పాలి, ప్రతి దేవునికి లెక్కప్ప చెప్పాలి. ఇక్కడ యోహాన్ గారు ఒక మాదిరిగా ఉన్నారు మనకి. అవసరం లేదు ఆయనకి తల్లి అవసరం లేదు, అయినా ఎందుకు ఒబే చేశాడంటే అది ప్రభు చిత్తమును జరిగించాలనుకున్నాడు. క్వశ్చన్ చేయలేదు, ఆలోచించలేదు, ఏమి చేయలేదు. ఇక్కడ మరియా జీవితంలో ఆ లోటును తీర్చాడు. మరియా కూడా అడగలా, నా కుమారుని ఇవ్వని అడిగిందా? బైబిల్ అక్కడ రాసిందా? నా కుమారుడు లేడుగా, నువ్వు పోతున్నావు, ఇప్పుడు నేను ఎట్లా నన్ను అడగలా. కానీ ఆమెను లోటును, ఆమె హృదయమును చూశాడు. ఆమె హృదయం ఎలా అయిపోయింది? గాయపడింది. ఖడ్గము ఆమె హృదయంలోకి వెళ్ళినప్పుడు ఆ గాయమును చూశాడు. ఇలా ఉండకూడదు, నా తల్లి, నా తండ్రి లేరు, నా సహోదరులు నన్ను ఇంకా అంగీకరించలా, చూసుకుంటారో లేదో సరిగ్గా అని ఆయన ప్రేమించిన శిష్యుడికి, నమ్మిన శిష్యుడికి నమ్మదగిన దేవుడిగా ఆ తల్లిని అప్పగించాడు. ఈ రోజుల్లో మామూలుగా తల్లి బాధ్యతలు మనం అసలు సరిగ్గా నిర్వర్తించాం, తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోం, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ తండ్రి తల్లి తల్లి తండ్రుల్ని చూసుకోవడం అనేది ఆయన వాగ్దానము. ఆయన ధర్మశాస్త్రం చదువుకున్న వ్యక్తిగా ఆయన చదువుకోకపోయినా తన తల్లి నేర్పించింది చిన్ననాటి నుండే. ఏమని ఉంటుంది మనకు ఫస్ట్ ఆజ్ఞ? నీవు దీర్ఘాయుష్మంతుడు అగినట్టు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని ఉంటుంది. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని ఉంటుంది. ఆయన ఈ వాగ్దానాన్ని ఈ ప్రకారంగా నెరవేర్చాడు. సన్మానించడం, ఆయన ఆమె బాధ్యతను ఆయన పట్ల సెన్సిటివ్గా ఉన్నాడు, తన తల్లి పట్ల కేరింగ్గా ఉన్నాడు, చాలా జాగ్రత్త వహించాడు తన తల్లి విషయంలో. ఆమె కూడా అంతే ప్రేమగా యేసయ్యని చూసుకుంది. ఇక్కడ వాళ్ళిద్దరిని మార్చినప్పుడు ముగ్గురు మనకి ఇక్కడ ట్రయాంగిల్ లవ్ కనిపిస్తుంది. ఏంటంటే యేసు తన తల్లిని ఎలాగైతే ప్రేమించాడో తన శిష్యుని కూడా ప్రేమించాడు. వాళ్ళిద్దరిని ఒక కుటుంబంగా, ఒక ఆత్మీయ కుటుంబాన్ని యేసు ప్రభు అక్కడ కట్టాడు. మనకు ఆత్మీయ కుటుంబం కావాలి, భౌతికమైన కుటుంబమే కాదు, ఆత్మీయమైన కుటుంబము సంఘములోనే ఉంటుంది. అది ఎక్కడ ఉంటుందంటే దేవుని సన్నిధిలో ఉంటుంది, దేవునిలోనే ఉంటుంది. ఈ కృపను దేవుడు మనందరికీ కలిగించేయనుగాక. ఆమేన్.